అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. మన చేతి రేఖల వెనుక మన జీవితం ఎలా ఉంటుంది, నిజంగానే చేతి రేఖల ఆధారంగా మన జీవితం మలుపులు తిరుగుతుందా అన్న అంశాలను మనతో పాటుగా మాట్లాడడానికి జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ హస్త సాముద్రిక నిపుణులు వెంకటవరాహ నాగేంద్ర శర్మ గారు నాతో పాటుగా ఉన్నారు. మాట్లాడి ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
నమస్కారం
గురుజీ. మనం నిన్న ఆల్రెడీ మాట్లాడుకున్నాము కొన్ని అంశాల గురించి. కామన్గా కొంతమంది వివాహం లేటుగా జరుగుతూ ఉంటుంది, కొంతమందికి జరిగిన తర్వాత చాలా మార్పులు చేకూరుతూ ఉంటాయి. వాళ్ళ భార్యల కారణంగా, కుటుంబం కారణంగా ఇట్లా చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే పిల్లల్ని చూసి కూడా ఈ సైడ్కి చూసి చెప్తూ ఉంటారు, ముగ్గురు నలుగురు ఉన్నారు అని చెప్పి. ఇది ఎంతవరకు సాధ్యం అంటారు?
ఇది అడిగే ముందు ఇంకో క్వశ్చన్ కూడా అడగవలసి ఉన్నా. పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్యలో స్పర్ధలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వాటికి నివారణ ఏంటి? చూసేటప్పుడే ముందు జాతకం ప్రకారం చూసారా లేదా? జాతకాల ప్రకారం చూసి చేసుకున్నా కూడా గొడవలు రావు, ఖచ్చితంగా రావు. ఎంతోమంది నా దగ్గరికి జాతకాలు చూపించుకొని మీరు ఓకే అంటేనే చేసుకో, వందల కోట్లు పెట్టుకుని జాతకం ఓకే చేయమన్న వాళ్ళు కొంతమంది ఉండే మొదట్లో, ఇప్పుడు లేరు, స్ట్రైట్ అయిపోయారు. కాబట్టి జాతకం అనేది హస్త సాముద్రికంగా కానీ జ్యోతిషపరంగా కానీ ఈ రెండింటికి బ్రహ్మాండమైన డీప్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. దాని ప్రకారం చెప్పాలి. మూడు రకాలుగా చూడాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే జాతకాలు చూసి పాయింట్ల లెక్క, ఇదేంటో ఈ మధ్య కొత్తగా వచ్చింది, 36 పాయింట్లకి మా వాళ్ళకి 33 వచ్చే చేసుకోవచ్చు అన్నారు.
సుమారు 25 అట్లా కలిస్తే చేయొచ్చు అని.
సపోజ్ ఉదాహరణకి అశ్విని భరణికి 33 పాయింట్లు వచ్చాయనుకుందాం. ఎంతోమంది వాళ్ళ జీవితాలు చక్కగా లేరు. కారణం ఏంటంటే పైకి చూసేది వేరు, లోపల ఉండేది వేరు. లగ్న బలాలు కలవాలి, రెండు చేతులు కూడా మనకు అనుకూలంగా ఉండాలి. చేతులు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు. కాబట్టి ఈ చప్పట్లు అనేవి దేని మూలంగా వస్తాయంటే ఈ జాతకం మూలాన వస్తాయని నా ప్రగాఢమైన విశ్వాసం, అది కూడా అంతే. కాబట్టి పిల్లలు ఎంతమంది అనేది ముందు వీళ్ళిద్దరూ సక్రమంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. పిల్లల కన్నా విడిపోవటం అంత దారుణం అనేది ఇంకోటి లేదు. ఇవాళ 100కి 35% మంది విడిపోతున్నారు పిల్లలు. కానీ పైగా నా చేత అడుగుతున్నాను, మీరు డైవర్స్ ఇప్పించాను, నేనెవరు ఇప్పించడానికి, నన్ను అడిగి చేసుకున్నావు నువ్వు. కాబట్టి అది కరెక్ట్ అనేది కాదు నా ఉద్దేశం. hasta samudrikam ప్రకారం చూడాల్సిందంటే దీని ప్రకారంగా చూడాలి, ఇంతలో పెద్ద విచిత్రం ఏమీ లేదు. ఎందుకంటున్నా అంటే ఇది గురుస్థానం.
ఇది గురుస్థానం, ఇది కుజస్థానం, ఇది శుక్రస్థానం. జ్యోతిషంలో కూడా అది చెప్పబడి ఉంటుంది. మూడు కనుక ఖచ్చితంగా మంచి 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 పొజిషన్లు ఉంటే ఇచ్చి చేయొచ్చు. ఇంకా హస్త సాముద్రికం ఏముంటుందంటే ఇక్కడ ఒక చిన్న ఏమంటారు దీన్ని, వడ్ల రేఖ అంటారు, వడ్ల రేఖ అంటారు.
బొటన వేలు కింద.
ఈ రెండు కూడా ఇట్లా గ్యాప్ ఉండకుండా ఇట్లా ఉండాలి. ఇది ఎంత పెద్దదైనా కావచ్చు, ఎంత చిన్నదైనా కావచ్చు, ఇటు నుంచి ఇట్లా వెళ్ళాలి. ఇది చూడాలి, ఇది చూడాలి. తర్వాత ఇక్కడ మూడు రేఖలు ఉంటాయి. మూడు రేఖలు అనేది పుట్టే పిల్లల యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీటిలో కూడా ఈ రేఖ కనమాట, ఈ చంద్రరేఖకి ఇట్లా ఉండాలి. కాబట్టి ఈ రేఖలు మూడు ఆధారంగా చేసుకుని, ప్లస్ ఇది కూడా ఈ పార్టీ ఇంకే వేటికి వెళ్ళక్కర్లేదు.
ఓకే. గురుస్థానం.
గురుస్థానం, కుజస్థానం ఇది ఇంపార్టెంట్, దీనికంటే కూడా ఇది ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి శుక్రస్థానం, మూడు కనుక కలిస్తే గురుబలం, శుక్రబలం, కుజబలం ఉండాలి. రెండింటికి మధ్యలో ఉన్నది ఎవరు? కుజుడు. ఈ కుజుడు అనేది బాండింగ్ కనుక చక్కగా ఉంటే జీవితాలు చక్కగా వెళ్ళిపోతాయి. చాలామందికి అట్లా వెళ్ళవు. ఇది కనుక లేకపోతే వివాహం అయ్యి అన్యోన్యంగా ఉన్నా కూడా పిల్లలు లేని వాళ్ళు ఉంటారు.
అవును.
ఇది ఇంకా మంచిది కాదు. ఒకవేళ పిల్లలు పుట్టిన ఆరోగ్య సమస్యలతో ఉంటారు, ఇది మంచిది కాదు. ఒకవేళ ఈ రెండు చక్కగా ఉన్న అప్పులు బాధ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక వివాహం చేసి అంటే పెళ్ళంటే నూరేళ్ల పంట, నాట్ పెంట.
పంట.
కాబట్టి ఈ మూడు మనం చూసుకొని దీని ప్రకారం ఈ వివాహం అనేది చేయాలి. ఈ రెండు కనుక ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కనుక లేవనుకో, నేనైతే వద్దని చెప్తా. చాలామందికి ఎన్నో చూసి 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 అలసిపోయిన వాళ్ళు ఉంటారు. ఏంటి మాకు కాదా, మా అమ్మాయికి పెళ్ళి, మా అబ్బాయికి పెళ్ళి కాదా అంటారు. ఎందుకు కాదు, సరైన ఒకటి రానే ఉన్నాయి అట్లా. ఇంకా
అలాగే కొంతమంది పెళ్ళయిన తర్వాత విడాకులు తీసుకుంటూ ఉంటారు. అంటే విడిపోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడము. మరి అలాంటప్పుడు పెళ్లి చేసుకునే ముందు ఈ చేతిలో ఎలాంటి రేఖలు చూసుకుంటే వాళ్ళకి విడాకులు అనేవి కావు అంటారు?
ఫస్ట్ నేను చెప్పినట్టు ఇక్కడ ఏ రేఖ, అసలు రేఖ అనేది పలచగా ఒక్కటే గీత ఉంటే విడాకులకి దారి తీయవచ్చు. ఈ రెండు గీతల మధ్య కనుక ఇది ఇక్కడ ఉండి ఇది ఇక్కడి నుంచి కనుక ఇట్లా వచ్చినా కూడా ఇది విడాకులు అవుతాయి. ఇది రెండు చేతులకి ఉండాలి, ఒక్క చేతికి అయితే విడిగానే ఉంటారు. రైలు పట్టాలు సమాంతర రేఖలాగా రెండు పక్క పక్కనే ఉంటాయి, ఏ రోజుకి కలవు. భర్త ఒక బెడ్, భార్య ఒక బెడ్. కనుక ఇది కూడా మనం చూసుకోవాలి. జాతకం ప్రకారం ఇది హస్త సాముద్రికం మీద చెప్తాం. ఇది ఖచ్చితంగా 100కి 100% అవుతుంది. ఒకవేళ భర్త కూడా ఇట్లాగే ఉంటే మనం ఆలోచన చేయాలి.
ఆహా!
వీళ్ళు విడిపోతారా లేదా. భర్త కూడా అట్లాగంటే ఖచ్చితంగా వాళ్ళు విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇద్దట్లో ఏ ఒక్కళ్ళకున్నా సరే అది విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఇద్దరు ఉన్నా అంటే విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇద్దరికి కలిస్తే తొందరగా ఉంటాయి. అటువంటప్పుడు జాతకాలు నమ్మను, అవన్నీ చెప్పను అంటే ఇది ఉట్టి మాట. ఇది కేవలం డబ్బు గురించి చేసే ప్లాన్ వేసుకుని అమ్మాయిలు అబ్బాయిలకి ఇవ్వటం, అమ్మాయిల దగ్గర ఆస్తుంటే అబ్బాయికి ఇవ్వటం, ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్.
రెండు ఖచ్చితంగా చేస్తే ఇది కనుక ఇట్లా కనుక్కుంటే వాడు నపుంసకుడు అని కూడా శాస్త్రంలో ఉన్నది.
హుహు.
నపుంసకుడు అయినంత వల్ల పెళ్లి చేసే ఉపయోగం లేదు.
హ్మ్.
ఇక అది వ్యర్థం, ఆ బతికే వ్యర్థం. ఆటోమేటిక్గా వాడిని పక్కన పెట్టి వేరే వాడితో కూడా వెళ్ళటానికి అవకాశం అనేది ఉన్నది.
హ్మ్.
అదే ఆడవాళ్ళు కనుక అట్లా అంటే వాళ్ళు రిజిడ్ అంటారు. వాళ్ళు ఎవరు వచ్చినా సరే స్పర్శను తట్టుకోలేరు. దూరం జరుగు, దూరం జరుగు, ఒక పక్క మీద చచ్చిన పడుకో అంటే ఇది ఒక్కడే కాదు, ఇంకా కొన్ని డీప్గా వెళ్తే వాళ్ళ వాళ్ళ యొక్క చేతుల ప్రకారం ఇవి చూసుకోవాలి.
హ్మ్.
ఏ రెండు చేతులు ఒకలాగా ఎట్లా ఉండవు, రెండు చేతులు ఎక్కడైతే మ్యాక్సిమం కలుస్తున్నా అక్కడ అది ఓకే చేయమని చెప్పి ఉన్నది.
హుహు.
కనుక ఈ విడాకుల విషయంలో వచ్చేటప్పటికి ఇది చాలా శ్రద్ధగా చూడాలి. ఫస్ట్ చూడంగానే ఇక్కడ ఒకటి చేయాలి. ఇక్కడ కనుక శంఖం గుర్తు ఉంటే పర్వాలేదు, ఏ చక్రం గుర్తుంటే మాత్రం వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉంటారు.
హ్మ్.
ఇది కంపల్సరీగా మనం ఉండమన్నా కూడా నువ్వు కాకపోతే వేరే వాడి దగ్గరికి వెళ్తే డైరెక్ట్ లాయర్ దగ్గరికి పోయి విడాకులు కోరుకుంటారు.
హుహు.
ఇద్దరు
హ్మ్.
పరస్పర అంగీకారంతో విడిపోతారు.
విడిపోతారు. హ్మ్.
కాబట్టి ఇవి ఖచ్చితంగా చూడాలి. మళ్ళీ పిల్లల సంగతి ఏంటంటే వాళ్ళ పిల్లల జాతకంలో ఉందా అట్లా అంటారు, లేదనుకో కలిసే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకవేళ విడిపోయినా కూడా మళ్ళీ పిల్లల గురించి కూడా దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళ చేతి రేఖలు బట్టి.
హుహు. వాళ్ళ చేతి రేఖలను బట్టి. హుహు.
కాబట్టి ఇన్ని ఉన్నాయి, ఒకే ఒకటి చూసి చెప్పడానికి వీల్లేదు.
ఓకే. అంటే దంపతులిద్దరూ కలవాలన్నా లేదా విడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అని తెలియడం కోసమైనా కుజుడిని అండ్ గురువుని ఇవన్నీ చెక్ చేసుకొని
చెక్ చేసుకొని చూడాలి. ఈ రేఖలు కూడా చూడవలసి వస్తుంది.
హ్మ్.
చాలామంది ఏంటంటే ఇట్లా కనుక గ్యాప్ ఉన్న వాళ్ళకి పక్క వాళ్ళ ఇంటి మాటలు చక్కగా వింటారు వాళ్ళు.
హ్మ్.
మీ ఆయన అక్కడ చూశాను, ఆ హోటల్లో ఎవరో ఆవిడతో మాట్లాడారు, వీళ్ళన్నీ వీళ్ళకి అవసరమా? వాళ్ళు వాగుతారు.
హ్మ్.
వినడానికి ఎవరికి బుద్ధి ఉండాలి?
భార్యకి.
నా మొగుడు నా సంసారం అని ఆయనకు ఉండాలి. అట్లాగే పెళ్ళ మీద గతంలో చెప్పినట్టు భార్య రూపవతి శత్రువు అని చెప్పి అంటారు. రూపవతి అంటే నువ్వు కూడా అందంగా ఉండు, ఎవరు వద్దంటారు?
హ్మ్. హ్మ్.
అది అనుమానం. రెండు కూడా డేంజరే. చేతిరేఖలు స్పష్టంగా ఉంటాయి. ఇవి చూసుకొని మనం వివాహానికి వెళ్ళాలి.
హ్మ్.
తర్వాతే జాతకాలు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లా గ్యాపులు ఉండటం, ఇవి లేకపోవటం, ఈ చేతి రేఖలు దీనికి ఇగో ఇందాక మనం గతంలో చెప్పుకున్నట్టు ఇది ఇది కలవాలి.
హ్మ్.
కలిస్తే ఢోగా లేదు.
డోకా ఉండదు.
అంటే ఈ రేఖ ఈ రేఖ అంటున్నారా?
ఈ రేఖ కలవాలి, అట్లా కలవాలి. అట్లా కలిస్తే వివాహానికి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆశ్లేష నక్షత్రాలకి ఇది మరీ ముఖ్యంగా ఉండాలి.
హ్మ్.
ఇద్దరికీ కలవాలి, కలిస్తేనే వాళ్ళ దాంపత్యం అనేది నిలబడుతుంది.
హ్మ్.
ఎక్కువగా ఆశ్లేష నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే విడాకుల కేసులు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఎక్కడో 2-3 చూస్తే భలే ఆదర్శ దంపతులాగా ఉంటారు.
హ్మ్.
అంటే వెంటనే అనుమానం రావాలి, భర్తది ఉత్తరాషాఢ నక్షత్రము మకర రాశి అయి ఉండాలి.
హుహు.
ఉంటేనే వాళ్ళు 100%. అదొక్కటే కాదు, ఇంకా వేరే ఫ్యాక్టర్స్ మీద అక్కడి నుంచి పాయింట్లు చూడాలి. అంతేగాని నాడీకూటం, బకూటం, గణకూటం, వర్షకూటం ఇవన్నీ కూడా తప్పే.
హుహు.
పోనీ అట్లా చూసుకున్నా కూడా వర్షకూటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకళ్ళొకళ్ళు వశం అయిపోవాలి. భర్త మాట భార్య వింటాము, భార్య మాట భర్త వింటాము. వశం అంటే మాట వింటాం ఎందుకు వస్తుంది? నమ్మకం మీద వస్తుంది.
హ్మ్.
ఆయనే చెప్పాడు, ఆయనే చేస్తారు, ఎన్ని చెప్పినా సరే అటు ఇటు అందరి మాటలు వింటారు, అల్టిమేట్గా భర్త మాటే వింటారు.
అవును.
అట్లా చాలామంది ఆడది ఆధారం అంటే ఉంటే ఉండొచ్చు, వాళ్ళ వల్లే జీవితాలు నాశనం అయినందుకు కూడా నేను ఒప్పుకోను.
ఒకరినొకరు అర్థం చేసుకొని. హ్మ్. కుటుంబాలుంటాయి.
ఎందుకంటే పెళ్లి చేసుకుని, అందుకే లేటు వివాహాలు ఉండకూడదు. వీటి వేరే వాళ్ళకి వాళ్ళు దిల్లు ఇచ్చేస్తారు, ఆ అమ్మాయి ఎక్కడికో పెళ్ళి అయిపోతుంది, వీడికేమో ధైర్యం ఉండదు, పోషిస్తాను.
హ్మ్. హ్మ్.
తర్వాత అటు ఇటు చేసి పెద్దలు గుర్తించిన సంబంధాలే చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుందంటే ఇటువంటి ఇష్యూస్ అన్నీ వస్తాయి.
హ్మ్.
చిన్న వయసు వివాహాలు మంచివి. నా దృష్టిలో ఎవరేం చెప్పినా, భారత రాజ్యాంగం ఏం చెప్పింది, ఆడపిల్లలకి 19 సంవత్సరాలు, 19-20 సంవత్సరాల లోపల పెళ్లి చేసేయాలి.
హ్మ్. హ్మ్.
పెళ్లి చేస్తే సగం దోషాలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి.
హ్మ్. అంటే రేఖల్లో ఏమైనా మార్పులొస్తాయంటారా?
వస్తాయనే కదా నేను చెప్పేది, వస్తాయి ఆటోమేటిక్. రక్తం రక్తం అనేది కలవాలి.
ఫైన్. సో, పెళ్ళిళ్ళు చక్కగా ఉండాలి అంటే లేకపోతే ఈ ఏవైతే ఇప్పటివరకు మీరు రేఖలు చెప్పారో అవన్నీ చెక్ చేసుకొని మరి పెళ్ళంటే చేసుకోండి. సో, ధన్యవాదాలు గురూజీ. చాలా చక్కగా చెప్పారు పెళ్లి గురించి అండ్ విడిపోయే అంశాల గురించి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.